నవ్యాంధ్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వ సహకారం కీలకం. ప్రత్యేక హోదా, రాజధాని, పోలవరం నిర్మాణం, విద్యా సంస్థలు, ఇతర అభివృద్ధి పనులకు నిధులు, వెనుకబడిన జిల్లాలకు సాయం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా లిస్టుంది. వీటన్నింటి కోసం పోరాటానికి సమర్థత ఉన్న ఎంపీలు అవసరం. మన అవసరాలు సభలో వివరించి డిమాండ్లు సాధించుకోవటం బృహత్తర కార్యక్రమమే. అయితే శాసనసభ ఫలితాల్లానే ఎంపీల విషయంలోనూ టీడీపీ, వైసీపీ ఎవరికి వారే ధీమా వ్యక్తం చేస్తుంటే అటు జనసేన కూడా నేనున్నా అంటోంది. మొత్తంగా రాయలసీమ నాలుగు జిల్లాలు సహా నెల్లూరు, ప్రకాశం కలిపి మొత్తం పది లోక్సభ స్థానాల్లో టీడీపీకి ఐదు స్థానాలు, వైసీపీకి రెండు స్థానాలు పక్కా అని సర్వేల్లో తేలింది. ఇక మిగిలిన మూడు సీట్లలో టఫ్ ఫైట్ ఉండబోతోంది. జనసేన బరిలో ఉన్నా ఓట్లు చీలుతాయే కాని సీమలో పెద్దగా ప్రభావం చూపదనే తెలుస్తోంది. వైఎస్ కుటుంబానికి కంచుకోట కడపలో పసుపు జెండా రెపరెపలాడించాలని తెలుగుదేశం పార్టీ ఉవ్విళ్లూరుతోంది. జమ్మలమడుగు ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి ఆదినారాయణ రెడ్డిని ఇక్కడ ఎంపీగా బరిలో నిలిపింది. ఈసారి జమ్మలమడుగు నుంచి మంచి ఆధిక్యం సాధించాలి అన్న కసితో ఉన్న చంద్రబాబు ఆదినారాయణ రెడ్డి, రామసుబ్బారెడ్డి మధ్య రాజీ కుదిర్చారు. ఆదినారాయణ రెడ్డిని కడప ఎంపీ బరిలో దించగా వైసీపీ నుంచి సిట్టింగ్ ఎంపీ జగన్ తమ్ముడు అవినాష్ రెడ్డి మరోసారి బరిలో ఉన్నారు. కడప జిల్లాకు కృష్ణా జలాలు తీసుకురావడం, పులివెందులకు నీళ్లివ్వడం, గండికోట పరిహార సమస్య పరిష్కరించడం, ఉక్కు పరిశ్రమకు శంకుస్థాపన, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అన్నిటికీ మించి వివేకానందరెడ్డి హత్య సమయంలో అవినాష్ రెడ్డిపై వచ్చిన వ్యతిరేకత టీడీపీకి కలిసొస్తాయని విశ్వాసం. అయినప్పటికీ ఇక్కడ టఫ్ ఫైటే. ఇక రాజంపేట లోక్సభ నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నేత అన్నయ్య గారి సాయి ప్రతాప్ విజయం సాధించారు. ఈసారి టీడీపీ నుంచి డి సత్యప్రభ బరిలో దిగారు. మరోవైపు జనసేన తరపున సయ్యద్ ముఖ్రం చంద్, వైసీపీ నుంచి మిథున్ రెడ్డి పోటీలో ఉన్నారు. రాజంపేటలో పోటీ హోరాహోరీగా ఉన్నప్పటికీ లోక్సభలో అడుగుపెట్టేది మాత్రం సత్యప్రభే అంటున్నాయి సర్వేలు. కర్నూలు జిల్లాలో కర్నూలు, నంద్యాల రెండు లోక్సభ స్థానాలున్నాయి. ఇక్కడ అసెంబ్లీ స్థానాలు స్వీప్ చేయటమే కాదు, లోక్సభ స్థానాలు కూడా రెండూ టీడీపీకే సొంతం అవుతాయన్నది పక్కా. కర్నూలులో టీడీపీ నుంచి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, వైసీపీ నుంచి డాక్టర్ సంజీవ్ కుమార్ బరిలో ఉన్నారు. అయితే ఇక్కడ ఎవరి బలాబలాలు, ప్రభుత్వ అభివృద్ధి అంటూ ప్రత్యేకంగా కారణాలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే టీడీపీ బలమైన అభ్యర్థులు ఓ కారణమైతే కోట్ల కుటుంబానికి చెందిన వ్యక్తి బరిలో ఉండడం మరో కారణం. మరో మాట లేకుండా కర్నూలు ఎంపీ సీటు టీడీపీకి పక్కా. ఇక ఇదే జిల్లా నంద్యాలలో టీడీపీ నుంచి మాండ్ర శివానందరెడ్డి, వైసీపీ నుంచి పి బ్రహ్మానందరెడ్డిలలో జనాదరణ పొందిన నాయకుడు మాండ్ర శివానందరెడ్డి. పైగా కోట్ల, కేఈ కుటుంబాలు ఏకతాటిపైకి రావడంతో పాటు టీడీపీ అభివృద్ధి కార్యక్రమాలే నమ్మకాన్ని పెంచాయి. కరువుసీమ అనంతపురంలో టీడీపీ నుంచి తొలిసారిగా ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగారు J C Pavan Kumar Reddy. Sitting M P J C Diwakar Reddy తప్పుకుని ఈసారి తనయుడిని బరిలో దించారు. ఇదే నియోజకవర్గంలో వైసీపీ నుంచి తలారి రంగయ్య పోటీ చేస్తున్నారు. అయితే జేసీ ప్రాబల్యం, టీడీపీ అభివృద్ధి ముందు ఎవరి పప్పులు ఉడకవు. సో జేసీ పవన్ కుమార్ రెడ్డి గెలుపు లాంఛనమే. టీడీపీ కంచుకోటైన హిందూపురం నియోజకవర్గంలో టీడీపీ నుంచి నిమ్మల కిష్టప్ప, వైసీపీ నుంచి గోరంట్ల మాధవ్ బరిలో ఉన్నారు. టీడీపీకి కంచుకోట అన్నాక ఇక ఎవరు గెలుస్తారు అని ప్రత్యేకంగా చెప్పుకోవడం ఎందుకు? చిత్తూరు జిల్లాలో ఉన్న రెండు లోక్సభ స్థానాల్లో టీడీపీ జెండా ఎగరడం ఖాయం. విభజన హామీలు నెరవేర్చాలంటూ ఎంపీలు చేసిన పోరాటంలో చిత్తూరు ఎంపీ శివప్రసాద్ స్టైలే వేరు. ఎవరి స్థాయిలో వారు రాష్ట్ర హక్కుల సాధన కోసం పోరాడారు. మరోసారి శివప్రసాద్కు ఓటర్లు పట్టం కట్టారు అన్నది ఖాయంగా చెప్పొచ్చు. ఇక తిరుపతి నియోజకవర్గంలో టీడీపీ వైసీపీ మధ్య పోటీ ఉంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఈ స్థానం నుంచి వైసీపీ నేత వెలగపల్లి వరప్రసాదరావు విజయం సాధించారు. ఈసారి వైసీపీ నుంచి బల్లె దుర్గాప్రసాద్, టీడీపీ తరపున పనబాక లక్ష్మి పోటీకి దిగారు. ఇద్దరి మధ్య పోటీ హోరాహోరీగా ఉండనుంది. ఇక నెల్లూరు, ఒంగోలు లోక్సభ స్థానాల్లో ఒంగోలులో గెలుపు పక్కా అంటున్నాయి సర్వేలు. టీడీపీ ఒంగోలు అభ్యర్థిగా సిద్ధా రాఘవరావు, వైసీపీ నుంచి మాగుంట శ్రీనివాసులు రెడ్డి బరిలో ఉన్నారు. గడిచిన ఎన్నికల్లో శాసనసభకు పోటీ చేసిన సిద్ధా ఈసారి ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగారు. సిద్ధాకున్న ఫాలోయింగ్, టీడీపీ అభివృద్ధి కలిపి ఒంగోలు లోక్సభ స్థానాన్ని టీడీపీకి కట్టబెడతాయి. ఇక నెల్లూరు విషయానికొస్తే రెండు వేల పద్నాలుగులో ఈ స్థానం నుంచి వైసీపీ నేత మేకపాటి రాజమోహన్ రెడ్డి విజయం సాధించారు. ఈసారి టీడీపీ నుంచి రాత్రికి రాత్రి వైసీపీలోకి జంప్ చేసిన ఆదాల ప్రభాకర్ రెడ్డి వైసీపీ నుంచి బరిలో దిగగా టీడీపీ నుంచి బీద మస్తాన్రావు పోటీ చేస్తున్నారు. సిట్టింగ్ స్థానం వైసీపీదే అయినా టీడీపీ గట్టి పోటీనివ్వడంతో ఈసారి ఫలితాలు తారుమారయ్యే ఛాన్స్ ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు.